స్ట్రోక్ రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు ప్రత్యేక వార్డును కేజీహెచ్లో ఏర్పాటు చేసినట్టు ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ పి అశోక్ కుమార్ అన్నారు. గురువారం న్యూరాలజీ విభాగంలో 10 పడకలకు ప్రత్యేకంగా స్ట్రోక్ యూనిట్ను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సూపరింటెండెంట్ అశోక్ కుమార్, న్యూరాలజీ విభాగాధిపతి డాక్టర్ ఎస్ గోపి, ఆంధ్ర మెడికల్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ బుచ్చిరాజులు మాట్లాడుతూ స్ట్రోక్ తో ఇబ్బంది పడేవారు 3 గంటల్లోగా ఆసుపత్రికి వస్తే వారికి సకాలంలో ఖరీదైన ఇంజెక్షన్లు అందించి వైద్యం ఇవ్వనున్నట్లు తెలిపారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో డిసిఎస్ ఆర్ఎంఓ డాక్టర్ లక్ష్మీ తులసి, ఏడి శ్రీనివాస్ కుమార్, పలువురు వైద్యులు, నర్సింగ్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈ స్ట్రోక్ యూనిట్ అనేది ఇనాగ్రేట్ చేయడం అయింది. స్ట్రోక్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే especially after Covid, stroke cases, incidence of stroke cases are going like anything. Every 20 seconds we get a stroke patient. Every minute 3 stroke patients. Every hour 180 stroke patients. Every day 3,500 to 4,000 stroke patients. That is the magnitude of stroke. అంటే ప్రతి నిమిషంకి ముగ్గురు, గంటకి 200 మంది స్ట్రోక్ పేషెంట్స్ వస్తున్నారు. వీళ్ళలో చాలామంది వాళ్ళకి తెలియదు, వాళ్ళకి బేసిక్ నాలెడ్జ్ లేక స్ట్రోక్ అంటే ఏంటి, స్ట్రోక్ ఎలా ట్రీట్ చేయాలి, థ్రాంబోలైసిస్, ఈ కాన్సెప్ట్ కోసం మేము ఈ స్ట్రోక్ యూనిట్ పెట్టడం జరిగింది. అంటే stroke patients within ischemic stroke patients within 4.5 అవర్స్లో వాళ్ళు రాగలిగితే, అంటే 3 అవర్స్లో వస్తే మిగతా 1.5 అవర్స్లో మేము థ్రాంబోలైసిస్ చేస్తాం. ఆ కాన్సెప్ట్తో ఈ స్ట్రోక్ యూనిట్ అనేది పెట్టడం జరిగింది. ఇవి చాలా చాలా పెద్ద పెద్ద మన సిటీస్లో ఉన్నాయి. ఇప్పుడు వైజాగ్లో కూడా మేము స్టార్ట్ చేసాం. మా పీజీస్ రౌండ్ the clock ఇక్కడ ఉంటారు. సో మేము ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి what best we can do, we do to the Uttarandhra people, because stroke చాలా ఇంపార్టెంట్. ఒకప్పుడు స్ట్రోక్ అంటే only sugar, BP, smoking, alcohol stroke వస్తుంది అనుకునేవాళ్ళు. ఇప్పుడు స్ట్రోక్ రావడానికి గురక, స్ట్రెస్, నడక లేకపోవడం, ఫ్రూట్స్ తినకపోవడం, పొల్యూషన్, నోట్లో పుళ్ళు, ఇటువంటి కొత్త రిస్క్ ఫ్యాక్టర్స్ ద్వారా స్ట్రోక్ వస్తుందని తెలిసింది మనకి. సో ఇవన్నీ మేము డీటెయిల్గా స్టడీ చేసి ఈ స్ట్రోక్ని ట్రీట్ చేస్తాను ఇందుగా అందరికీ తెలియజేయడం అయింది. Thank
doctor Ashok Kumar అండి, సూపరింటెండెంట్ కేజీహెచ్. ఇవాళ ఈ న్యూరాలజీ డిపార్ట్మెంట్లో మన స్ట్రోక్ యూనిట్ అంటే ఇప్పుడు పెరాలసిస్ వచ్చే ముందు స్ట్రోక్ లాగా వస్తుంది, ఆ తర్వాత పెరాలసిస్ అంటే చెయ్యి కాళ్ళు పడిపోవడం, మాట అది తేడా రావడం అది జరుగుతుంది. సో అది మనం ప్రివెంటివ్గా ఇప్పుడు మనకి సిమ్టమ్స్, ఫస్ట్ సిమ్టమ్స్ వచ్చినప్పుడు క్యాజువాలిటీకి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ మెడిసిన్ డిపార్ట్మెంట్కి ఇప్పుడు వరకు వెళ్ళడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఈ స్ట్రోక్ యూనిట్ మన 6 బెడెడ్ ఐసీయూ, ఇది స్ట్రోక్ యూనిట్ అంటారు. ఈ స్ట్రోక్ యూనిట్కి కానీ మనం రాగలిగితే ఈ విండో పీరియడ్లో, అంటే ఏదైతే మనకి చాలా ప్రెషస్ టైం, దాన్ని మనం సేవ్ చేసి పేషెంట్స్ అందరికీ కూడా మనం ఈ బ్లడ్ క్లాట్ అనేది నివారించడానికి, దానికి ట్రీట్ చేయడానికి వీలవుతుంది. సో ఇది చాలా మంచి పరిణామం. గత 30-40 సంవత్సరాల నుంచి ఈ స్ట్రోక్ యూనిట్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు. ఈ వాటికి ముహూర్తం కుదిరింది. దీనివల్ల తప్పకుండా మనం ఈ పేద ప్రజలకి చక్కని వైద్యం, స్ట్రోక్ పేషెంట్స్కి చక్కగా వైద్యం అందించడానికి అవుతుంది. ఇది సకాలంలో అందిస్తే పూర్తి రికవరీ కూడా అవడానికి అవకాశం ఉంది.
ఇవాళ మన సూపరింటెండెంట్ గారు డాక్టర్ అశోక్ కుమార్ గారితో కలిసి and doctor Gopi, HOD department of న్యూరాలజీతో కలిపి సూపర్ స్పెషాలిటీ బ్లాక్ న్యూరాలజీ వార్డులో 6 bed ICU for specifically for stroke unit ఇవాళ స్టార్ట్ చేయడం.